తర్వాత మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అమరావతి నగరాన్ని నిర్మాణం చేయాలని సంకల్పించినప్పుడు తిరిగి మరలా 50 ఏళ్ళు 100 ఏళ్ళు అయిన తర్వాత ఈ అమరావతి మాది, మీరు వెళ్ళిపోండి అనకుండా, విడిపోకుండా, విభజన కాకుండా ఒక్కటిగా ఉండాలని ఇప్పుడు ఉండే ఆంధ్రప్రదేశ్లో ఉండే 15,000 గ్రామాలలో ఉండే గ్రామ దేవతలకు పూజ చేసి గ్రామ దేవతల అనుమతి తీసుకుని ప్రతి గ్రామం నుంచి పుట్టమట్టి తీసుకుని వచ్చి ఈ రోజున అమరావతి నగరం శంకుస్థాపన చేసిన దగ్గర ఆ పుట్టమట్టి అంతా రాశిగా పోసి ఉంది. అందుకనే అమరావతిని అక్కడి నుంచి బ్రహ్మాది దేవతలతో సహా దాన్ని అక్కడి నుంచి కదిలించే శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే అక్కడ ఆదిపరాశక్తి స్వరూపమైన గ్రామ దేవతల యొక్క బలమంతా సంగ్రహించి యాజ్ఞికంగా వైదికంగా అక్కడ ప్రతిష్ఠ చేయబడింది కాబట్టి దానిని ఎవరూ కదిలించలేరు. అది దేదీప్యమానంగా జ్వాజ్వల్యమానంగా ప్రపంచంలో అగ్రేసరాన నిలబడి ప్రపంచంలో ఒక వెలుగు వెలిగేటువంటి అమరావతి నగరమే అక్కడ నిర్మాణం అవుతుంది. అప్పుడు చెప్పావు, ఇప్పుడు చెప్తున్నావు.